రేపు ఆదివారం అద్భుతమైనటువంటి రోజు. రేపు మీరు బెల్లంతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలు, అప్పులు, బాధలన్నీ కూడా తీరిపోయి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే మనకు బెల్లం అనేది బంగారంతో సమానం. బెల్లంతో చేసేటటువంటి పరిహారం వల్ల మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలన్నీ శుద్ధి అయ్యి మనకి అంటే భూములు అవ్వచ్చు, పొలాలు, ఇల్లు వాకిళ్ళు కట్టుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా అద్దెళ్ళల్లో ఉండలేము. ఎంత చేసినా కూడా సంపాదన పరంగా ఎదగలేకపోతున్నాము, అప్పులు ఉన్నాయని చెప్పేసేసి ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా బాధపడుతూ ఉంటాము. లేకపోతే ఏదన్నా బంగారం తాకట్టులో ఉన్నా అది విడిపించుకోలేక, లేకపోతే బంగారం కొనుక్కోవాలని ఉన్నా కొనుక్కోలేక, ఒక చిన్న బండి అవ్వచ్చు, కారు అవ్వచ్చు, ఇట్లా ఏదైనా సరే మనం ఏదన్నా కొనుగోలు చేయాలన్నా, మనకున్నటువంటి సమస్య అనేది తీరి బయటపడాలన్నా సరే బెల్లంతో చేసేటటువంటి పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఆదివారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ బెల్లం పరిహారం. కాబట్టి చక్కగా బెల్లంతో ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది. రేపు ఆదివారం ఎంతో అద్భుతమైనటువంటి రోజు, అందరికీ ఇష్టమైనటువంటి రోజు. ఎందుకంటే వారం రోజులు కూడా మనం కష్టపడి ఎదురు చూస్తూ ఉండేది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా ఈ ఆదివారం కోసమే. ఎందుకంటే ఆదివారం వస్తే చక్కగా ఇంటిల్లపాది అందరూ కూడా ఒకచోట ఉండి సంతోషంగా ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండుకొని తినటము, అందరూ సంతోషంగా కూర్చొని నవ్వుకుంటూ ఉండటము, కుటుంబ సభ్యులు అందరి అందరూ కూడా ఒకచోట ఉండే సమయంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అందులోనూ ఆదివారం అంటే మనకు సాక్షాత్తు ఆ సూర్య భగవానుడికి అంకితం చేయబడినటువంటి రోజు. కాబట్టి ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ సూర్య భగవానుడికి చెంబుడు నీటితో మీరు ఆర్జ్యం సమర్పించినట్లయితే మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి. ఎందుకు అనంటే సూర్య భగవానుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. కాబట్టి చక్కగా స్నానం చేసేసి మీరు ఏమీ చేయనవసరం లేదండి. ఒక చెంబుడు నీటిని తీసుకొని అందులో చిటికెడంత పసుపు కుంకుమ సమర్పించి ఏదన్నా ఒక మందార పుష్పం కానీ ఇట్లా మీకు అందుబాటులో ఉన్న పుష్పాలు ఏవైనా సరే చక్కగా తీసుకొని తూర్పు వైపుకు తిరిగి సూర్య భగవానుడికి అంటే చేతిలో మీరు ఇట్లా నీటిని అట్లా సమర్పించినట్లయితే ఆ స్వామివారిని మనసులో తలుచుకొని మీ కోరికని చెప్పుకుంటా మీ కోరిక ఏదైనా సరే చక్కగా ఆ కోరిక అనేది ఇట్లే మాయమైపోతుందన్నమాట. అలాగే మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇక బెల్లం గురించి వచ్చేటప్పటికి ఏంటంటే బెల్లం అనేది శుద్ధి అయినటువంటి పదార్థం. బెల్లం దైవానికి అంకితం చేయబడినటువంటి అంటే దైవానికి వెంటనే నివేదన అయ్యేటటువంటి పదార్థంగా చెప్పుకోవచ్చు. అందులో మనకు ప్రకృతి నుంచి లభిస్తుంది. అంటే చెరకు నుంచి మనకి ఈ బెల్లం అనేది తయారవుతుంది. మనకు చెరుకు అంటే ప్రకృతి ద్వారాగా లభిస్తుంది. చెరుకు తోటలు, చెరుకుల నుంచి ఇట్లా లభిస్తుందన్నమాట. అంటే ఈ ప్రకృతి యొక్క శక్తి దైవానుగ్రహంతో పాటుగా ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా ఈ బెల్లానికి పుష్కలంగా ఉంటాయి అన్నమాట. మనకు ఆరోగ్యపరంగా, పిల్లలకి ఐరన్ పరంగా కానివ్వండి, పెద్దవారికైనా కాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ తగ్గటానికి, అలాగే మనకి ఆహారాల్లో కూడా పంచదార కన్నా కూడా బెల్లం వాడుకోవటం వలన మనకు అన్ని రకాలుగా బలానికి బలము, ఆరోగ్యానికి ఆరోగ్యము, అన్ని రకాలుగా మనకు బాగుంటుంది. అలాగే మనం దేవుడికి పూజ చేసినప్పుడు కూడా ఏమి పెట్టినా పెట్టలేకపోయినా లక్ష్మీదేవి కావచ్చు, మీరు ఏ దైవానికైనా పూజ చేసినా ఒక చిన్న బెల్లం ఒక నైవేద్యంగా పెట్టినట్లయితే ఎంతో పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. కాబట్టి బెల్లం అనేది ఎంతో పవిత్రమైనది, అలాగే శుద్ధి అయినది, శక్తివంతమైనది. కాబట్టి మీరేమీ లేదండి, ఒక చిన్న బెల్లం మొక్కను తీసేసుకోండి, ఎక్కువైతే అవసరం లేదు. కానీ చక్కగా మీరు స్నానం చేసి ఈ పరిహారం అనేది చేయాలి. ఒంటి స్నానం చేయండి, తల స్నానం చేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఆదివారం కాబట్టి మీరు కాస్త ఎండెక్కి లేచినా ఈ పరిహారానికి ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే సరిపోతుంది. మనం చేయాల్సింది కూడా సంధ్యా సమయంలోనే చేస్తేనే మనకు రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే భూలోకాన మనకు దేవతలు తిరిగేటటువంటి సమయంగా చెప్తూ ఉంటారు కాబట్టి. ఇక అట్లాగా స్నానం చేసేసి మీరు నలుపు రంగు బట్టలు మాత్రం ధరించవద్దు. ఇక మీ ఇష్ట ప్రకారం ఏ రంగు బట్టలైనా మీరు ధరించవచ్చు. ఇక నాన్ వెజ్ నాన్ వెజ్ అనేది మీరు తింటారు కాబట్టి, ఆదివారం అంటే ఇంటిల్లిపాది అందరూ ఒక చోట చోట ఉంటారు కాబట్టి ఇష్టంగా చేసుకొని తింటూ ఉంటారు. కాబట్టి మీరు నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే పరిహారం చేసే ముందులు మాత్రం స్నానం చేసి చెయ్యండి. అలా చేయటం వలన ఏంటంటే మనకు ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందన్నమాట. లేదు ఇంట్లో ఎవరో ఒకళ్ళైనా నాన్ నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ చేతైనా సరే మీరు ఈ పరిహారం చేపించవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరు చేస్తే, మీరు నాన్ వెజ్ తింటే మాత్రం స్నానం చేయండి. ఒకవేళ నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే బ్రహ్మాండంగా వారి చేత చేపించవచ్చు. ఎట్లాగైనా సరే మనకు ఫలితం అనేది వస్తుందన్నమాట. కానీ మీరు గట్టిగా సంకల్పంతో, ఒక నమ్మకంతో, ఒక ధైర్యంతో, అంటే ఆ దైవం మీద నమ్మకంతో మనం చేసుకోవాలన్నమాట. అంతేకాని పట్టి పట్టనట్లుగా శుద్ధి లేకుండా చేస్తే మాత్రం మనకు ఈ పరిహారం అనేది పనిచేయదు. ఎందుకంటే బెల్లం అనేది శుద్ధి అయిన పదార్థం కాబట్టి. ఇది ఆడవారే కాదండి, మగవారైనా చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. ఆడవారు చేయకూడని ఐదు రోజులు ఒకవేళ ఇంట్లో ఏదన్నా కీడు జరిగితే ఇలాంటి వా టైంలో మాత్రం చేయొద్దు. మిగిలిన వారు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మాకేంటంటే అసలు ఇంటి పరంగా కలిసి రావటం లేదు, ఇల్లు అస్సలు బాగోవటం లేదు, ఇంట్లో ఎప్పుడు కూడా తరచూ గొడవలు జరుగుతున్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు ఏంటంటే చెప్పిన మాట అసలు వినరు. ఎందుకంటే ఒక ఈడు వచ్చిన తర్వాత పిల్లల్ని అదుపులో పెట్టడం అంటే అది చాలా కష్టమైనటువంటి పని అనమాట. ఎందుకంటే చాలా తెలివిగా పిల్లలు పెద్దవాళ్ళని బురిడి కొట్టించేస్తున్నారు. అలా మన పిల్లలు ఎక్కడా కూడా తప్పు ద్రోవ అనేది పట్టకుండా మన మాట వినేలాగా జాగ్రత్తగా ఉండటం కోసము, అలాగే ఇంటి పరంగా ఉన్నటువంటి వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోవటం కోసం. ఎందుకంటే కొంతమందిని మనం గురువుల్ని వాళ్ళని వీళ్ళని అడిగినట్లయితే వాళ్ళు అటు దిక్కు ఇటు మార్చాలి, ఇటు మార్చాలి, అక్కడ కిటికీ పెట్టాలి, ఇక్కడ వాకిలి పెట్టాలి, ఇలాంటివి చెప్తూ ఉంటారనమాట. అలాంటివి చేసుకోవటానికేమో స్తోమత అనేది ఉండదు, ఎందుకంటే వేలల్లో ఖర్చు అవుతూ ఉంటుంది కాబట్టి. అలాంటి వాస్తు దోషాలు ఏదన్నా ఉన్నా తొలగిపోయి మనకు బాగా కలిసి రావాలంటే ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టలక్ష్ములు మన ఇంటిలోకి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు సిద్ధించేలాగా చేస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా మీకు అవకాశం గనక కుదిరితే నాన్ వెజ్ తినకుండా ఈ పరిహారం చేయటానికి ప్రయత్నించండి. తింటే మాత్రం తప్పనిసరిగా స్నానం అనేది చేయండి. మీరు అంటే నాన్ వెజ్ తింటాము అని అనుకుంటే మీరు ఉదయమైనా చేసేసుకోవచ్చు ఈ పరిహారం, ఇబ్బంది అయితే ఏం లేదు. పరిహారం చేసుకున్న తర్వాత మీరు నాన్ వెజ్ అది వండుకొని తర్వాత తినొచ్చు అనమాట. కాకపోతే మనకేంటంటే ఎక్కువ శాతం నాన్ వెజ్ తినకుండా చేసుకుంటే మనకి ఇంకా మంచి ఫలితం అనేది వస్తుందని చెప్పేసి శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు ముందు ఈ పరిహారం అనేది చేసేసుకొని తర్వాత మీరు కావాలనుకుంటే తినేసేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక మీరేం చేస్తారంటే ఈ పరిహారానికి ఒక బెల్లం ముక్కను తీసుకోవాలి. మనకి బెల్లము అంటే కుందులు ఉంటాయి కదండి, చిన్నది మనకు పగలగొట్టిన చిన్న చిన్న ముక్కలు కాకుండా బెల్లం కుందులు ఉంటాయి కదా, అలా ఒక కుందును తీసేసుకోండి. బెల్లపు కుంది ఒకటి పెద్దదాన్ని తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక మీరు ఏం చేస్తారంటే దాని మీద మీకు ఎరుపు రంగు స్కెచ్ కానీ లేకపోతే ఎరుపు రంగు తిలకం కానీ ఇట్లా ఏదైనా సరే ఎరుపు రంగులో ఉన్నటువంటి ఒక స్కెచ్ కానీ మార్కర్ కానీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దాని మీద ఇక్కడ మనం చూపించినట్లుగా చూపిస్తాం ముందు, అందులో చెప్పినట్లుగా మీకు కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అప్పు తీరాలనో, లేదా ఇల్లు కొనుక్కోవాలనో, లేదా ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే ఏదన్నా భూమి కొనుక్కోవాలో, పొలం కొనుక్కోవాలో, ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలో, ఒక బండి కొనుక్కోవాలనో, ఒక కారు కొనుక్కోవాలనో, మాకు ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, మా భర్త సంపాదన పెరగాలి, ఇట్లా మీకు ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక, ఆ సంకల్పం మెయిన్ ఎక్కువగా ఏదైతే ఉంటుందో అలాంటివి రెండు మూడు కోరికలు రాయండి. ఇక అంతకుమించి ఎక్కువ రాయొద్దు, రెండు మూడు కోరికలు రాసేసేయండి. ఇక రాసేసిన తర్వాత దాన్ని మీరేం చేస్తారంటే ఆ బెల్లం ముక్కను పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని ఇక మీరు మీ ఇంటి దగ్గర చెట్లు అలా ఉంటాయి కదా పెరట్లో, అలాంటి చోటుకు వెళ్ళేసేసి కొంచెం మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని కొంచెం చేత్తో పక్కకు లాగేసేసి ఆ మట్టి కొంచెం గుంటలాగా చేసేసి ఆ గుంటలో మనం ఏదైతే రాసామో ఆ బెల్లాన్ని ఆ అందులో గుంటలో పెట్టేసేసేయాలి. సంకల్పం చెప్పుకొని దాని మీద రెడ్ కలర్ దాని పెన్నుతో కానీ మార్కర్తో కానీ రాసేసి ఇక సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ గుంటలో ఈ బెల్లాన్ని పెట్టేసేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇక దాని మీద మీరు మట్టి మళ్ళీ కప్పేసేసేయండి. అంటే మనం అక్కడ పెట్టిన సంగతి కూడా ఎవరికి తెలియకూడదు. మరీ పెద్ద సైజు బెల్లం ముక్క ఏం అవసరం లేదండి, కాకపోతే పగలగొట్టకుండా మనకు ఒక చిన్న బెల్లం కుందెలు వస్తాయి కదా, అలాంటిది ఒక ఒక మొక్క తీసేసుకొని దాని మీద మీరు చేసేసేయండి. అట్లా రాసిన తర్వాత అందులో పెట్టేసేసి మట్టి కప్పేసేయాలి. అలా చేయటం వల్ల ఏంటి అనంటే మనకి భూమిలో పాతి పెడుతున్నాం కాబట్టి భూదేవికి మనం అంకితం చేస్తున్నట్లు. భూదేవి ఎంత ఓర్పుగా ఉంటుందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. మనుషులు చేసినటువంటి పాపాలు పుణ్యాలు ఇలా ఎన్నో రకాలుగా మంచి చెడులు ఎన్నో రకాలైనటువంటివి మనకి భూదేవి భరిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి భూదేవి అంత ఓర్పువంతురాలు కాబట్టే ఆ తల్లిలో మనము ఈ బెల్లాన్ని నిమగ్నం చేయటం అనమాట. అంటే కలిపేసేయటము. అంటే ఆ చెడు ఏదన్నా ఉన్నా కూడా ఆ తల్లి స్వీకరించి మనకు మంచిని ఇవ్వటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. బెల్లం ఏంటంటే నివేదన చేయబడినటువంటి పదార్థం. అట్లా భూమిలో మనం పాతి పెట్టడం వలన మనం చెడుని పాతి పెట్టేసేసి మనకు మంచి అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ బెల్లం ఏంటంటే చెడును గ్రహించి మనకు మంచిని ఇవ్వటానికి, అంటే సాక్షాత్తు ఆ భూదేవే మన యొక్క సమస్యను తీసేస్తున్నట్లుగా, ఆ చెడును మనం భూమిలో కలిపేస్తున్నట్లుగా ఈ పరిహారం అనేది అంత శక్తివంతంగా మనకు ఫలితం అనేది ఇస్తుంది. ఇక ఇలా పెట్టేసిన తర్వాత మీరు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. తర్వాత నుంచి మీకు ఇక ఇంటి లోపలికి వెళ్ళిన కాడి నుంచి ఒక గంటలోనే మీకు మార్పులు చేర్పులు అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే అంతకు ముందర ఒక నెగిటివ్ వాతావరణం ఉన్నట్లుగా అనిపించిన ఇంట్లో కాస్త ప్రశాంతంగా ఉండటం, కాస్త నవ్వులు వినిపించటము, కాస్త డబ్బు పరంగా ఏదన్నా మనం చూడగలగటము, ఎక్కడో రావు అనుకున్న బాకీలు ఏదన్నా ఉంటే అలాంటి మొండి బాకీలు కూడా మనకు రావటము, మనం ఏదన్నా కొనుగోలు చేసుకోవటము, తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని విడిపించుకోవటము, ఇట్లా అప్పులు తీరిపోవటం, ఇలాంటివన్నీ కూడా ఆ మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే మనం ఏదైతే కోరుకున్నారో మీరు గట్టిగా దాని మీద ఏదైతే రాశారో అది వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. ఎందుకంటే ఈ బెల్లం పరిహారం అంత శక్తివంతమైంది కాబట్టి మీ కోరిక ఎంత మొండి కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. మీకు అవకాశం కుదిరితే మీరు పూజ చేసి ముందు పూజలో కూడా ఈ బెల్లం పెట్టి మీ కోరిక చెప్పుకొని తర్వాత ఈ పరిహారం చేయటానికి ప్రయత్నించండి. అలా చేయటం వలన ఇంకా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ చేయటానికి కుదరకపోయినా మామూలుగానైనా సరే శుద్ధిగా ఈ పరిహారం అనేది చేసేసేయండి. అలాగే మీరు పూజ చేసినప్పుడు మీరు దీపారాధన ప్రమిదలో కూడా ఒక చిన్న బెల్లం ముక్కను కూడా ప్రమిదలో వేయండి. అలా చేయటం వలన కూడా మనకు కీడు దోషాలు తొలగిపోయి మనం శుభవార్తలు వినే అవకాశం అనేది కూడా ఉంటుంది. నైవేద్యంగా కూడా బెల్లాన్నే పెట్టండి. ఆ బెల్లాన్ని ఇంటిల్ల పాది కూడా స్వీకరించండి. అంటే నైవేద్యంగా పెట్టిన బెల్లాన్ని స్వీకరించండి. అలా చేయటం వలన మీరు అంటే మీ సమస్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అంటారు చూడండి, అట్లా మీ మనో కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా తీరి మీ యొక్క మనోబలం అనేది పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది చేసేసి మీ సుడిని తిప్పేసుకుంటారని, పట్టిందల్లా బంగారం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారికి కూడా చేరే అవకాశం అనేది ఉంటుంది. మీ తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.